అంటే తపస్సు లోపల భాగం ఏ విధంగా ఉంటుందంటే, కొన్ని రోజులు పండ్ల మీద ఉంటారు, కొన్ని రోజులు నీళ్ళ మీద ఉంటారు, కొన్ని రోజులు ఆకులు అలములు తిని ఉంటారు. అలా అమ్మవారు తపస్సు చేస్తూ మొట్టమొదటి నుండి కూడా ఆకులు అలములు కూడా ఏమీ తినకుండా తపస్సు చేసింది కాబట్టి అమ్మవారి నామము అపర్ణ అని వచ్చింది. పర్ణ అంటే ఆకులు అలములు అని. ఆ ఆకులు అలములు కూడా తినకుండా తపస్సు చేసింది కాబట్టి అమ్మవారు అపర్ణ అని నామం వచ్చింది. అలా తపస్సు చేసి పరమేశ్వరుని ఇల్లాలయ్యింది కాబట్టి ఆ ఘట్టము ఈ బ్రహ్మచారిణిగా మనకు ఆ ఘట్టం అంతా కూడా ఈ రెండవ అవతారమైన బ్రహ్మచారిణిలో అమ్మవారు కనిపిస్తుంది. దధానాకర పద్మాభ్యాం అక్షమాల కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారణ్యనుత్తమా అని చెప్పేసి అమ్మవారి శ్లోకం. గమనించి కనుక చూసినట్లయితే ఇందులో అమ్మవారు ఏ విధంగా ఉంటుందో చెప్తున్నారు. దధానాకర పద్మాభ్యాం అంటే అమ్మవారి చేతి లోపల పద్మము, అదేవిధంగా అక్షమాల కమండలు ఇవన్నీ కూడా ధరించి ఉంది అమ్మవారు అంటుంది. కమండలము అంటే తపస్సుకు చిహ్నం. జపమాల అక్షమాల అనేది కూడా జపం చేయడానికి చిహ్నము. కాబట్టి అవి ధరించి ఆ పరమేశ్వరునికి తపస్సు చేయడానికి బయలుదేరుతున్నట్టు అవతారం ఏదైతే ఉందో అది ఈ శ్లోకంలో.